బీహార్లో నందన్ అనే జిల్లాలో త్యాగి యాదవ్ అనేటువంటి ఈ సైనికుడికి ఒక విచిత్రమైన సమస్య వచ్చి పడింది. అదేమిటంటే, ఈరోజు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న రోజుకే అతనికి ఆర్డర్స్ వచ్చాయి, నువ్వు రేపు డ్యూటీలో జాయిన్ అవ్వాలి, ఇలా మన దేశం సమస్యలో ఉంది, నీ అవసరం ఉంది, నీ సేవల అవసరం ఉంది అని ఆర్డర్స్ వచ్చాయి. అతను వాస్తవంగా లీవ్ తీసుకున్నాడు అతని పెళ్లి కోసం. మీ అందరికీ తెలిసిన విషయమే, మిలిటరీ వాళ్ళకి ఒకేసారి సెలవులు ఇస్తారు, లేదా రెండు మూడు సార్లు ఇస్తారు. అంతేగాని వేరే వాళ్ళలాగా వారానికి ఒక సెలవు, నెలకు ఒక సెలవు ఉండవు, మొత్తం అంతా కలిపి ఇచ్చేస్తారు. అలా పాపం అతను పెళ్లి కోసం సెలవుల్లో ఉన్న వ్యక్తికి ఒక్కసారిగా ఈ ఆర్డర్ వచ్చింది. ఎలా ఉందో చూడండి పరిస్థితి. ఇంకా ఈ రోజే పెళ్ళి అయింది అంటే అతను మరుసటి రోజు మళ్ళీ అతని ఉద్యోగానికి అతను వెళ్ళాలి. కానీ ఇతను ఏమాత్రం సంకోచించలేదు, ఏమాత్రం కుంటి షాకులు కూడా చెప్పలేదు. నాకు హెల్త్ బాగాలేదనో, లేకపోతే దొంగ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్టిఫికేట్లు పెట్టడమో, ఇటువంటి తప్పుడు పనులు ఏం చేయలేదు. నిజాయితీగా వెంటనే అతను డ్యూటీలోకి వెళ్ళి చేరాడు. చాలా గొప్ప విషయం కదూ. అతనికేమో అంత గుండె ధైర్యం ఉంది, పాపం ఆమె పరిస్థితి. కానీ ఆమె కూడాను అంతే గుండె ధైర్యంతో అతన్ని పంపించింది. ఒకవేళ అలా పంపించలేదు అనుకోండి, మనందరికీ తెలుసు, నెక్స్ట్ రోజే విడాకుల కేసు ఫైల్ అవుతుంది. చూడండి, ఆ దంపతుల యొక్క ఈ ఉన్నతమైన ఆలోచనకి నేనైతే ఆశ్చర్యపోయాను. పది మందికి చెప్పాలి అనిపించి ఈ వీడియో చేశాను. మీ అభిప్రాయం ఏమిటి?